ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశపుష్ప బాణచాపాం అనిమాదిరావృతం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలల్తాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కాగా మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు శుక్రుడి యొక్క మార్పు తొమ్మిదవ తేదీ అక్టోబర్ నుంచి నవంబర్ రెండవ తేదీ వరకు శుక్రుడు నీచస్థానంలో ఉంటున్నాడు గుర్తుపెట్టుకోండి దాని తర్వాత నీచ గ్రహం అయినటువంటి రవితో కలిసి ఉంటున్నాడు దాని వలన రవికి నీచభంగా రాజయోగం ఇస్తున్నాడు కానీ శుక్రుడు నీచంలో ఉంటున్నాడు అయితే ఈ రెండు రాసుల్లో ఎందుకంటే ఇక్కడ రెండవ తేదీ వరకు ఉంటే దాని తర్వాత ఒక ఇరవై ఐదు రోజులు తులారాశిలో ఉంటాడు ఈ రెండు రాసుల్లో శుక్రుడు నీచంలోని నీచపడ్డ గ్రహంతో కలిసి ఉంది ఎటువంటి ఫలితాలు వస్తాయి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులతాం వారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము ఒక్కొక్క రాశి ఉంచుతుంది ముందుగా మేషము మేషం వారి చూసుకున్నట్లయితే ఈ యొక్క అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుంచి రెండవ తేదీ వరకు ఇప్పుడైతే నీచ స్థానంలో ఉంటున్నాడో ఇది ప్రధానంగా ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అని చెప్పి కనుక మనం చూసుకున్నట్లయితే ఇట్స్ వెరీ క్లియర్లీ మనకి శుక్రుడు మన కెరీర్ సంబంధించినటువంటి అంశం మీద ఓకే అలాగే మరొక విషయం ఏంటంటే ఈ శుక్రుడు ఆరో స్థానంలో ఉన్నందుకు ఎవరికైనా అప్పులు ఇవ్వడం ద్వారా ముందే మనం చెప్పుకుంటూ ఉంటాం ఎందుకంటే శుక్రుడు అప్పులకి కారకుడు కాబట్టి ఆరో స్థానంలో ఉన్నాడు అంటే బుధుడు ముఖ్యంగా అప్పులకు కారకుడు శుక్రుడు అప్పుల స్థానంలో ఉన్నాడు న్యాచురల్ సిక్స్త్ హౌస్లో ఉంటున్నాడు బుధరాశుల్లో కాబట్టి అప్పుల ద్వారా ధనం పోగొట్టాలంటే శుక్రుడే కారకుడు అప్పుల ద్వారా ధనం ఇవ్వాలంటే బుధ శుక్రులు బలంగా ఉంటే అప్పు మూలంగా ధనం వస్తుంది అంటే వాళ్ళకి ఏదైనా లోన్స్ రావడం కానివ్వండి లేకపోతే ఎవరికైనా కొంతమంది చిట్ ఫండ్స్ నడుపుకుంటారు అటువంటి వాటికి కానీ కారణం అయితే ఇక్కడ ఏంటంటే బుధుడు ముఖ్యంగా అప్పులకి కారకుడు కాబట్టి బుధరాశుల్లో శుక్రుడు నీచబడి ఉన్నందుకు ముందే ఈ మేష లగ్నం వారికి అప్పుల మూలంగానే వీళ్ళ పూర్వజన్మ సంబంధం కలిగి ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అప్పులకు సంబంధించినటువంటి విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం అప్పులు ఇవ్వడం తీసుకోవడం లాంటివి చేయకండి అయితే అయితే ఇక్కడ ఉద్యోగ సంబంధించినటువంటి అంశంలో కూడా కొద్దిగా ఉద్యోగము ఎవరికైనా మనీ ఇచ్చేటువంటి మ్యాటర్స్లో కూడా కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఉద్యోగాలు కూడా వస్తాయి ఎవరికనే చెప్పాలంటే ఎందుకు అంటే ఇక్కడ మేషం వారికి దశమాధిపతి అయినటువంటి శని భగవానుడు పనిండ్లో ఏనాడు సేనులో ఉన్నప్పటికీ ఉన్నాడు ఎప్పుడైతే ఉన్నాడో కొంచెం ఉన్న ప్రదేశం కాకుండా ఇతర ప్రదేశాలకు వెళ్ళడం ద్వారా ఇతర ప్రాంతాలకు వెళ్ళడం ద్వారా కూడా ఉద్యోగ సంబంధించిన అవకాశాలు వస్తాయి అలాగే స్త్రీలతో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు గొడవలు పెట్టుకోవడం లాంటివి చేయకండి నవంబర్ రెండు తర్వాత నీచపడ్డ రవితో ఉంటున్నాడు కాబట్టి అక్కడ ప్రధానంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏమిటి అంటే కొంచెం ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు లేదా వివాహ సంబంధాలు కుదుర్చుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉంటూ గోవులకి తెల్లటి పిండి పదార్థాలు ఏదైనా తినిపించడము లేనట్లయితే తీపి చపాతీని తినిపించడం చేయండి మరియు ఓం అపర్ణాయ్ నమాలే మాత్రం చేసుకోండి సర్వసాధారణంగా శుక్రగ్రహం కనుక ఎవరికైనా జన్మజాతకంలో బాగుంటే ఎటువంటి ఫలితాలు ఇస్తుంది ఇబ్బందిగా ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తుందో చెప్పుకుందాం ముఖ్యంగా శుక్రుడు ఎవరి జన్మజాత చక్రంలో అయినా మంచి బాగున్నాడు అంటే బాగుండడం అంటే ఇక్కడ ఎక్కడ పాపగ్రహాలతో సంబంధం లేదు ఉచ్చస్థానంలో ఉన్నాడు నీచస్థానంలో శుక్రుడు లేడు మరియు అలాగే శుక్రగ్రహము ఉదాహరణకి ఒక మంచి స్థానంలో ఉందనుకోండి వాళ్ళకి లగ్జరీ ఫైనాన్షియల్గా బాగుండడము అలాగే స్త్రీలతో ఎటువంటి గొడవలు రాకుండా ఉండడము అన్ని కంఫర్ట్స్ లైఫ్లో అనుభవించడం జరుగుతుంది అదే శుక్రుడు కనుక పాపగ్రహాల్లో ఉండడం కేతుతో కలిసి ఉండడము పాప కర్తర్లో ఉండడము నీచస్థానంలో ఉండడము ఇలా జరిగింది అనుకోండి అప్పుడు వాళ్ళకి వివాహ జీవితంలో ఇబ్బంది ముఖ్యంగా పురుషులకి సహజంగా స్త్రీలకు కూడా శుక్రుడు వివాహానికి కారకుడు అవుతారు కాకపోతే కుజుడిని తీసుకుంటాము అదేవిధంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఇబ్బందులు రావడము ఇట్లాంటివి ఇస్తుంటాయి అయితే బాగుంటాయి కనుక ఖచ్చితంగా వీళ్ళకి అన్నీ కలిసి రావడము బాగపోతే స్త్రీల మూలకంగా ధనం మూలకంగా వీటి మూలంగా ఇబ్బంది వస్తూ ఉంటుంది కంఫర్ట్స్ లగ్జరీ వాహన ప్రమాదాలు జరగడం స్త్రీలకైతే ఏదైనా హెల్త్ ఇష్యూస్ రావడము అలాగే పురుషులకు కూడా కొన్ని వ్యాధులు రావడం అని నటిస్తూ ఉంటుంది అయితే ఎవరి జాతకంలో అయినా బాగుంటే కనుక ఏమి ఇబ్బంది లేదు కానీ బాగున్నప్పుడు ఏం చేయాలి అనేటువంటి చూసుకున్నట్లయితే ఏ గ్రహాల ద్వారా పాపకర్తలు ఏర్పడిందో శుక్రుడికి ఆ గ్రహాలకి సంబంధించినటువంటి రెమెడీ చేసుకోవాలి అంటే ఆ గ్రహాలకి దానం ఇవ్వడం అవి చేయాలి అంటే ఉదాహరణకి శుక్రుడు వెళ్ళి కేతు పూజుడు మధ్యలో అప్పుడు కేతు పూజ అంటే మంగళుడికి కేతుకి కందులు ఉలవలు దానం కాయడం లేదండి నీచంలో ఉన్నాడు చాలామంది తెలియక షుగర్ నీచంలో ఉన్నాడు కదండి నేను దాన్ని స్ట్రాంగ్ చేసుకోవడానికి నేను వజ్రం పెట్టేసుకుంటా అంటారు అది కరెక్ట్ కాదు అంటే ఎలా అంటే ఇప్పుడు మీకు ఎవరికైనా షుగర్ వచ్చింది అనుకుందాం షుగర్ వచ్చింది కదండి షుగర్ని ఇంకా స్ట్రాంగ్ చేసుకుని చక్కెర తింటానంటే ఎలా ఉంటుంది దాన్ని వదిలేయాలి అంటే షుగర్ అనేటువంటిది మీ బాడీలో ఎక్కువ అయినప్పుడు దాన్ని వదిలేసేయాలి పాడైనప్పుడు అలాగే ఇక్కడ వజ్రాన్ని ధరించకూడదు కావాలంటే వజ్రం ఎవరికి ఏదైనా దేవాలయంలో ఏదైనా అమ్మవారి కోసం ధారణ కోసం మీకు వచ్చిన తప్పు లేదు కానీ అయితే శుక్రుడు పాడైనప్పుడు ప్రధానంగా మీరు బొబ్బర్లు అంటారు బొబ్బర్లు దానంగా ఇవ్వడం ఎక్కువగా గోసేవ చేయడము శ్రీమాత్రే అనే మంత్రం చేసుకుని మేము ఎక్కువగా చేస్తుంటాం అప్పుడు ఏమవుద్ది మీ యొక్క జన్మజాతకంలో స్త్రీ శాపం ఉంది చాలా మంది చూడండి స్త్రీ మూలకంగానే ఇబ్బంది అయిందంటారు అంటే ఒక వివాహం చేసుకున్నాక అమ్మాయి కేసులు పెట్టేసి గబరగోళాలు చేసేస్తాడు అది స్త్రీ శాపం వల్ల జరుగుతుంది లేదా ఒక్కొక్కసారి ఎప్పుడు ఏ వాహనం చేసుకుని ఏదో ఒక యాక్సిడెంట్ సుఖవ్యాధులు రావడం ఇట్లాంటివి ఎయిడ్స్ ఇలాంటి వాటికి కూడా శుక్రుడి కారకుడు గుర్తుపెట్టుకోండి అంటే వ్యాధులు అనేవి అదేవిధంగా మూడవది ఏంటంటే పర్టికులర్గా శుక్రుడు సహజంగానే మనీ లిక్విడ్ క్యాష్ కారకులు ఎవరైతే లలితాహాస్ నామాల్లో ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయన మహానే మాత్రం లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధాన్య వివర్తిని అయిన మహానే మాత్రం చేసుకోవడం ఖచ్చితంగా శుక్రుడి యొక్క బలాన్ని పెంచుతుంది వీటితో పాటు ఏమిటంటే ముఖ్యంగా పాలతో అభిషేకం చేయడం అమ్మవారిని పాలతో అభిషేకం చేయడము శివుణ్ణి పాలతో అభిషేకం చేయడము వాట కూడా చేర్చు తప్ప ఏం లేదు కొంతమంది విభూతి కలిపి కూడా చేస్తారు దీనివల్ల ఏమవుతుందంటే ఈ శుక్రగ్రహ ప్రభావం మనకి ఏదైతే నెగటివ్గా ఉందో దాని యొక్క ప్రభావం తగ్గుతూ ఉంటుంది ఇంకొక విషయం ఏంటంటే చాలామందికి తెలియక లాభంలో అన్ని గ్రహాలు ఉంటే మంచిది అనుకుంటారు కానీ శుక్రుడికి పనికిరాదు లాభస్థానము ఏమిటంటే లాజిక్ ఏమిటంటే అంటే శుక్రుడు పన్నెండవ స్థానం నుండి బాగా యోగిస్తాడు సయా సౌక్యానికి కారకుడు కదా ఒక వ్యక్తి చక్కగా సయాసౌక్యం అనుభవిస్తున్నా అంటే పన్నెండవ స్థానం బాగుంటుంది కానీ అదే పదకొండులో ఉంటే పన్నెండుకి పన్నెండవ స్థానం అంటే పన్నెండవ స్థానాన్ని వెనక్కి లాగేటువంటి స్థానంగా చెప్తారు కాబట్టి ఇది వివాహ సంబంధించిన విషయంలోని శయాసౌక్యం సంబంధించిన విషయాల్లోని వివాహ జీవితకి సంబంధించిన విషయంలోనే ఇబ్బంది ఇస్తుంది కాబట్టి ఈ శుక్రుడు విషయంలో ఈ జాగ్రత్తలు కనుక ఎవరైతే తీసుకుంటారో ముఖ్యంగా శుక్రుడు బాగాలేడనప్పుడు స్త్రీలతో గొడవలు పెట్టుకో దూరంగా ఉండాలి చుక్కడు బాలేడంన్నప్పుడు పర్టికులర్గా ఏంటంటే ఎక్కువగా మనం ఓవర్గా లగ్జరీ దాని వల్ల కూడా ఇప్పటికి ఇబ్బంది ఇస్తాడండి అంటే ఎలా ఉంటుందంటే నేను కొంతమంది జాతకాలు చేసినప్పుడు వాళ్ళకి ఒక టైం ఒక టూ మంత్స్ సిక్స్ మంత్స్ కొంచెం బాగా డబ్బులు వస్తాయి అప్పుడు దానికి అలవాటు పడిపోయి లగ్జరీకి అలవాటు పడిపోయి వాళ్ళకి ధనం తగ్గినా కూడా అదే లగ్జరీ మెయింటైన్ చేస్తూ అప్పులు చేసేసి ఇబ్బంది పడుతుంటారు కాబట్టి బాగోనప్పుడు ఓవర్ లగ్జరీ ఒకసారి ఇచ్చి మళ్ళీ కింద పడేస్తాడు అప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు శుక్రుడు బాగుంటే బై బర్త్ నుంచి బాగుంటుంది లేదా ఆ మహాదశ వచ్చినా కూడా కొంతమందికి శుక్రమహాదశ అన్నారని యోగించట్లేదు అంటారు అంటే దాని అర్థం ఏమిటంటే శుక్రుడు బాగోలే కాబట్టి రెమెడీస్ చేసుకుంటే అనే బాగుంటుంది బాగుంటుంది శ్రీమాత